సో హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Labanu A to Z YouTube channel Khammam Mirchi market. ఈరోజు తేదీ డిసెంబర్ 1వ తారీఖు సోమవారం 2025 సంవత్సరం అని చెప్పుకోవచ్చు. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి కొత్త మిర్చి తాలు రావడం జరిగింది. మచ్చ టైప్ ఉన్న కాయ ఎలా కొనుగోలు పోయింది, మామూలుగా క్వాలిటీ ఉన్న కాయ ఎలా కొనుగోలు పోయింది అనేది ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. తేజ తాలు ఎలా కొనుగోలు పోయింది అనేది, మిక్సింగ్ టైప్గా ఉన్నది, కొంచెం మచ్చ టైప్ ఉంది, ఎంత కొనుగోలు పోయినది ఇన్ఫర్మేషన్ కొంతమంది రైతులతో కూడా నేను మాట్లాడాను. ఆ వీడియోలో చూద్దాం మనం ఎంత పెరిగింది ఎంత తగ్గింది రేట్ అనేది. సో ఈరోజు కూడా మనకి ఖమ్మం మిర్చి మార్కెట్కి కొత్త మిర్చి అనేది రావడం జరిగింది. మీరు చూస్తుంది ఈ ఏరియా మొత్తం కూడా కొత్త మిర్చి అని చెప్పుకోవచ్చు. ఒకసారి క్వాలిటీ కలరు సైజు చూడండి. ఇంచుమించుగా ఈరోజు కూడా ఒక 50 నుండి 60 బస్తాల వరకు అయితే ప్రస్తుతం అయితే మిర్చి మార్కెట్కి అయితే రావడం జరిగింది. 50 నుండి 60 బస్తాల వరకు కొత్త మిర్చి అనేది. మరి ఈరోజు మళ్ళీ మార్కెట్లో ధర ఎంత ఉంటుంది, ఎంత పెరిగిద్ది, ఎంత తగ్గిద్ది చూద్దాము. పోయిన శుక్రవారం అయితే 16,344 రూపాయలు అయింది హై రేటు. ఈరోజు ఎంత అయితే చూద్దాం. సో ఇవన్నీ కొత్త మిర్చి అండి.
ఇది అయింది.
అయిందా? ఎంత అయిందన్న?
16,254.
16,254 రూపాయలు అన్న వాళ్ళ కాడికి వచ్చింది. ఓకే, ఎన్ని బత్తాలు అన్నయ్య? ఐదా?
3 బస్తాలు.
ఆహా ఆహా.
254.
16,254 రూపాయలు. సో ఇది కొత్త మిర్చి అన్న. ఎంత అయింది మన ఈరోజు రేట్ ఇది?
15,515 మంది.
15,515 రూపాయలు. ఎన్ని బస్తాలు అన్నయ్య?
ఈ 5 బస్తాలు అటు.
5 బస్తాలు అటు. ఓకే అన్నగారు.
సారీ, అరే 16,515.
ఓకే అన్నగారు.
16,515.
అయిందా?
ఫోటో తీసి డిలీట్ చేయి. ఫోటో తీసి డిలీట్ చేయి. ఫోటో.
16,569 రూపాయలు అయింది ఇలా.
అన్న
16,569 రూపాయలు.
ఓకే అన్నగారు. ఎన్ని బస్తాలు మన ఈరోజు?
ఒకటే సింగిల్.
సింగిల్. ఓకే.
569.
16,569 రూపాయలు. ఓకే అన్నగారు. అన్న వాళ్ళ commission ఇంకా ఫోన్ నెంబర్ కానీ?
SK Anwar commission merchant. 9866783382. SK Anwar commission merchant.
okay అన్న. Okay అన్న. సో ఇది ఇంకో అలాట్ అని చెప్పుకోవచ్చు. ఇది కూడా ఒకసారి క్వాలిటీ కలర్ సైజ్ చూడండి. రైతు ఆయనే. ఎంత అయిందో ఒకసారి మనం మాట్లాడదాము. ఎంత అయినాయి అన్నయ్య? ఎంత అయింది రేట్ ఇది?
16,515.
16,515. ఈరోజు మొత్తం 16,500 16,500 నడుస్తుంది. ఈరోజు మొత్తం కూడా 16,500 నడుస్తుంది మార్కెట్లో.
ఏ ఊరు అన్న మంది?
మరిపెడ బంగ్లా.
బంగ్లానా? ఎన్ని ఎకరాలు వేసినావు?
ఒక ఎకరం వేసా.
ఒక ఎకరా వేసినావా? సీడ్ ఇత్తనం ఏంటిది ఇది?
జమున.
జమున 116ఆ? జమున 116ఆ కాదా?
హలో సేటు.
తోటలు ఎట్టున్నాయి అన్న? అన్న ఓ బెదరు, తోటలు ఎట్టున్నాయి మీ సైడ్, బంగ్లా సైడ్? తోటలు ఎలా ఉన్నాయి అంటున్నా.
మామూలుగా ఉన్నాయి.
మామూలుగా ఉన్నాయి. అంత బాగాలేవని కాదు, అంత బాగున్నాయని కాదు, అంతేగా? ఓకే. మీరు చూస్తుంది తాలు, ఒకసారి క్వాలిటీ కలర్ సైజ్ చూడండి. ఎంతైనా తాలు ఇది?
మూడు బస్తాలు.
మూడు. ఎంత అయింది రేటు?
ఏ చిన్నోడా, ఏంది ఎంతమంది ఉన్నారు ఫాలోవర్స్?
ఎంత అయిందండి ఇది మిక్సింగ్? తాలు తాలు ఎంత అయింది ఇది?
100 చొప్పున ఎంత 9,000 అన్నారు.
9,000 అంటారా? ఓకే, అదేలే.
100 200 చొప్పున మరి.
సో ఇది కూడా కొత్త మిర్చి అన్న. ఎంత అయింది ఇది అన్న? ఎంత? 15,200 రూపాయలు. ఇంకో లాటు.
9.
ఒకసారి క్వాలిటీ కలరు సైజ్ చూడండి. 12,500 రూపాయలు అంట.
12.5 అక్రమ రాశాడండి. లేదంటున్నాండి అసలు. నేను 14,000 చెప్పాను.
12,500 రూపాయలు ఇది. 12,500 వచ్చేసి తాళండి. 9,100 అంట.
ఆయన ఏ టీవీలో పెడతాడో మనకేం ఎరక.
9,100. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తోటి రైతులకు తెలియపరచండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు మార్కెట్లో ధర ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అనేది. ఈరోజు మార్కెట్ మొత్తంలో కానీ కొత్త మిర్చి హై రేట్ వచ్చేసి 16,569 రూపాయలు అయితే హై రేటు మన ఖమ్మంలో ఈరోజు మిర్చి ధర, కొత్త మిర్చి ధర అవటం జరిగింది. వీడియోకి ఒక లైక్ ఇవ్వటం మర్చిపోదు ప్లీజ్.